అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీకి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే తల్లికి వందనం. అంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అని చెప్పి ఎలక్షన్స్లో మనకు చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్లో ఒక అది ఒక పథకం. సో దానికి మనకి రేపటి నుంచి ఎవరైతే తల్లుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని చెప్పేసి మనకి సిగ్నల్ ఇవ్వడం, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దానికి సంబంధించిన ఒకసారి చెక్ చేస్తే సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వానికి ఏడాదైన సందర్భంగా, అంటే ఒక సంవత్సరం అయింది కదా మనకి, దాని సందర్భంగా గురువారం తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు. దానికి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ప్రభుత్వము ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయనుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి తల్లికి వందనం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. కాబట్టి అందులో భాగంగా రేపు ఒకసారి మీరు ఎవరైతే ఒకటో తరగతిలో జాయిన్ అయ్యి జాయిన్ చేస్తూ తర్వాత ఇంటర్లో జాయిన్ చేస్తూ జాయిన్ చేస్తున్న వాళ్ళకి అందులో వాళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఒకటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ పడాలి. బట్ ఇక్కడ డేటా కరెక్ట్ లేనందువల్ల ఆ డేటా పూర్తయిన వెంటనే అందరికీ వర్తిస్తాయి అని చెప్తున్నాడు. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ ఈ ఏడాది ఒకటో తరగతి ఇంటర్ ఇంటర్లో చేరిన వారికి తల్లికి వందనం అమలు చేయనున్నారు. అడ్మిషన్లు పూర్తయ్యి డేటా అందుబాటులోకి రాగానే నిధులు జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు వివిధ విధి విధానాలు ఖరారు చేస్తూ ఇవాళ జీవో విడుదల చేసింది. బడికి వెళ్లే పిల్లలందరికీ తల్లికి వందనం అందుతున్న అందుతున్నారు. ఇప్పటికే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం టూ అమలు చేసామని పేర్కొన్నారు. అయితే మనకు రేపు తెలుస్తుంది ఎవరెవరికి పడ్డాయి ఏంటి అనేది. ఎందుకంటే ఒకటి అపోహ ఉంది చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారు మాట చెప్తారు కానీ చెయ్యరు అనేసి. సో దానికి ఒకసారి మనకు రేపు అయితే తెలుస్తుంది. ప్రజల్లో పాజిటివ్ ఇంకా రాలేదు కూటమి ప్రభుత్వం నుంచి. ఎందుకనంటే పేపర్లోనూ మీడియాలోనూ ఎక్కువ హైప్ జరుగుతుంది కానీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ వర్క్ జరగట్లేదు. అంటే వ్యవస్థ సరిగా పని చేయట్లేదు అనేది ఒక ప్రజల్లో ఒక అపోహ ఉంది. సో దాన్ని చంద్రబాబు నాయుడు గారికి అధిగమిస్తారా లేదనేది మనము చూసుకొని ఈ నాలుగు సంవత్సరాలు చూడాలి. దాన్ని బట్టి లేక కూటమి గెలుస్తుందా లేదా అనేది తెలుస్తుంది. ఓకే, అందరికీ నమస్కారం.